Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
పరికరాలు మంచిగా చేయించి మాకు వైద్యం అందించాలని కోరుకుంటున్నాం. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో నేను పది రోజుల నుంచి తిరుగుతున్నా కానీ ఇంతవరకు కూడా అవుతుంది అవుతుంది అంటున్నారు కానీ గింత కూడా పట్టించుకోవడమే లేదు. రేపు వృద్ధులు కూడా గిట్లనే కాళ్ళు ఇరిగిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చినా కానీ మీరు గింత కూడా పట్టించుకోకపోతే రేపు మీరు ఈ వైద్యం చేసినా ఒకటే చేయకున్నా ఒకటే అయిపోతుంది మొత్తానికి. కొద్దిగానన్నా చర్య తీసుకొని తొందరగా మాకు దీనికి కావాల్సిన వైద్యము అందించాలని కోరుకుంటున్నాము.
తప్పకుండా దాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి వారికి ఫిర్యాదు చేసి వీళ్ళకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ అవర్ ట్రీట్మెంట్ జరిగే విధానంగా వారికి సదాసేవలు అందించాల్సినటువంటి బాధ్యత మర్చి ఇవాళ ముగ్గురితోటే కొనసాగిస్తున్నటువంటి టీబీపీ ఏరియా హాస్పిటల్ను ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తెలియపరుస్తున్నాను ప్రభుత్వానికి. ప్రభుత్వం దీనిపై దివ్య దృష్టి పెట్టి తప్పనిసరిగా ఒక ఆరుగురు డాక్టర్ల నుండి ఏడుగురు వరకు ఇక్కడ ఇచ్చి సూపరింటెండెంట్ గారితో ఆరుగురు ఉండేటువంటి స్టాఫ్ ను గుర్తు చేయవలసిందిగా మనం వచ్చేస్తున్నాం మనం వచ్చేస్తున్నాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.